Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ 2025 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబరు 7వ తేదీ ఆదివారం రోజున రాబోతుంది. ఇది మన భారతదేశంలో కూడా కనబడబోతుంది. మన తెలంగాణలో అన్ని ప్రాంతాలలో కూడా దీన్ని వీక్షించవచ్చు అన్నమాట. అయితే ఈ గ్రహణం సందర్భంగా గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇట్లా చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ వీటి గురించి వీడియో షేర్ చేశాను. సో ముఖ్యంగా గర్భవతులు ఫాలో అవ్వాల్సిన ఇంపార్టెంట్ పని ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. గర్భవతులకి నియమాలు వచ్చేసి మొదటగా ఫాలో అవ్వాలి అని చెప్పేది ఏంటి అంటే, చంద్రగ్రహణం టైంలో కానీ సూర్యగ్రహణం టైంలో కానీ గ్రహణం కిరణాలు అనేవి బిడ్డపై అంటే మీ ప్రెగ్నెన్సీ ఉమెన్ పైన పడకుండా, సో మీ పైన పడకుండా, మీ పొట్ట పైన పడకుండా చూడాలి అని చెప్తూ ఉంటారు. సో మన సైన్స్ ఏం చెప్తుంది అని అంటే, సో కొన్ని నియమాలు ఏదైతే మన సంప్రదాయాలు చెప్తున్నాయో ఆ నియమాలన్నీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. కేవలం గ్రహణ కిరణాలు అనేవి మీ పైన పడకుండా మాత్రం చూసుకోండి. గ్రహణం టైంలో మీరు ప్రయాణాలు చేయకుండా, సో గ్రహణ కిరణాలు మీ పొట్ట పైన పడకుండా మీ పైన పడకుండా మాత్రమే చూసుకోండి అని చెప్తున్నారు. సో అదొకటి ఫాలో అయితే చాలు అంటున్నారు. కానీ మన సంప్రదాయాలు ఏం చెప్తున్నాయంటే, సో ఈ గ్రహణ కిరణాలు మనతో పాటు పడకుండా, అలాగే గ్రహణం సమయంలో ఏమి తినకుండా, అలాగే గ్రహణం సమయంలో ఒకే పొజిషన్లో పడుకోవాలనేసి, సో పట్టు విడుపు కాలం టైంలో స్నానాలు చేయాలనేసి చెప్తున్నారు. అయితే నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఫస్ట్ ఏంటంటే, నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు సూర్యగ్రహణం ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు నేను ఎలాంటి నియమాలు ఏమీ ఎక్కువగా ఫాలో అవ్వలేదు, జస్ట్ నార్మల్గానే ఉన్నాను. కాకపోతే ఆ టైంలో మట్టుకి బయటికి వెళ్ళలేదన్నమాట. సో బయటికి వెళ్ళకుండా మాత్రం ఉన్నాను. నాకు నచ్చినట్టుగానే ఇంట్లో తిరిగాను, అన్నీ చేశాను. అంటే పనులు ఏం చేయలేదు, కాకపోతే కూర్చోవడం, లేవడము, టీవీ చూడడము, ఫోన్ చూడడం ఇవన్నీ చేసినాను. సో బాబు హెల్తీగా పుట్టాడు. సో మీరు ఏంటంటే, ఒకవేళ మీరు నియమాలు ఫాలో అవ్వాలి అని మీరు అనుకుంటే కనుక, మీరు పట్టు స్నానం చేద్దాం అనుకుంటే పట్టు స్నానం చేసేయండి. సో పట్టు స్నానం అంటే మనం ఎలాగో ఈవినింగ్ స్నానం చేస్తాము పడుకునేటప్పుడు. సో గ్రహణం మనకి 9 తర్వాత ఉంది కాబట్టి, సో మీరు ఒక 7-8 గంటలలోపు స్నానం చేసేయండి. స్నానం చేసిన తర్వాత తినేసేయండి. సో తిన్న తర్వాత మీరు గ్రహణం టైం మనకు 9 తర్వాత కాబట్టి ఇక ఆకలి అనేది అవ్వదు. సో మీరు వాటర్ కానీ తాగడం, తినడం కానీ 9కి ముందే చేసేసేయండి. ఇక పడుకోవడం వచ్చేసి మరి ఫాలో అవ్వాలా అక్క, నిద్ర పడుకోవద్దు అంటున్నారు కదా అంటే, సో నార్మల్గా అయితే మనకి అది నైట్ 1:30 దాకా ఉంది గ్రహణము. సో కొందరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, నిద్ర ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతసేపు మీరు మెలకువగా ఉండలేరు, కష్టమైపోతుంది. బాగా నిద్ర వచ్చేస్తుంది అంటే పడుకోండి. ఉండగలుగుతాం అక్క ఏం పర్వాలేదు అంటే ఉండొచ్చు, మీది అది మీ నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. సో అక్క విడుపు స్నానం చేయాలా అని అంటున్నారు. సో విడుపు స్నానం అనేది 1:30 తర్వాత మనకి గ్రహణం కంప్లీట్ అయిపోతుంది. సో అప్పుడు చలిగా అనిపిస్తుంది, మీకు ఇబ్బంది లేదు అనుకుంటే చేయండి స్నానము, లేదక్క అనుకుంటే మీరు మార్నింగ్ చేసినా ఏం పర్వాలేదు. సో ఇంకొకటి ఏంటంటే, గ్రహణం టైంలో కనుక మీకు ఆకలిగా అనిపిస్తే ఎలా అని అంటే, ఒకవేళ ఆకలిగా అనిపిస్తే కనుక మీరు ఏం చేయండి అంటే జ్యూసెస్ లాగా ఏమైనా కొంచెం వాటర్ అట్లా తీసుకోండి. ఆహారం అయితే తినకపోతేనే బెటర్ నాకు తెలిసి. సో ఇక కింద పడుకోవడం విషయానికి వస్తే కనుక చాలామంది గ్రహణం టైంలో కింద పడుకోవాలి గర్భవతులు అంటున్నారు. అయితే ఇది అందరూ ఫాలో అవ్వరు, కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు. అయితే మీకు ఇప్పుడు 7, 8, 9 నెలల్లో గర్భం పెద్దగా అవుతుంది, కింద పడుకొని ఉండలేయడం కష్టం అయిపోతుంది. సో అప్పుడు మీరు మంచాలలో పడుకోవచ్చు. నేను మంచాల్లో పడుకున్నాను, మీకు బెడ్స్ ఉంటే బెడ్ పైన కూడా పడుకోవచ్చు, ఏం పర్వాలేదు. నియమాలు అనేవి ఫాలో అవ్వాలి అవ్వకపోవడం అనేది సో మన సంప్రదాయాలని నమ్ముదాము అనుకుంటే ఫాలో అవ్వచ్చు. మేము నమ్మమక్క, మేము సైన్స్ అని నమ్ముతామంటే సో నమ్మకపోయినా కూడా ఏం పర్వాలేదు. సో మన బిడ్డ హెల్తీగానే పుడుతుంది. కాకపోతే కిరణాలు అనేవి మన పైన పడకుండా చూసుకోండి. నేను ఇలా చెప్తే కొంతమంది నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారు. అంటే నేను అది నమ్మండి ఇది నమ్మండి, కిందనే పడుకోండి, ఏం తినకుండా ఉండండి ఇట్లా అంటే మీకు నచ్చుతుందేమో. నేను ఫ్రాంక్లీ చెప్తే చాలామందికి నచ్చట్లే ఈ విషయం, మీరు ఇట్లా చెప్తున్నారేంటి అనేసి. అంటే కరెక్ట్ పూర్తిగా పిచ్చిగా చెప్తే కనుక నమ్ముతారేమో. అంటే నియమాలు ఫాలో అవ్వండి, కింద పడుకోండి, అస్సలు కదలకుండా ఉండండి, ఏం తినకుండా ఉండండి ఇట్లా అంటే మీకు నచ్చుతుందేమో. నేను ఫ్రాంక్లీ నేను అనుభవించాను తల్లిని, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. సో డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, అలాగే సైన్స్ కూడా ఇట్లాంటి నియమాలు ఇబ్బంది పెట్టే నియమాలు ఫాలో అవ్వద్దు అని చెప్తున్నారు. అంటే ఇవి మీకు నచ్చట్లే. కానీ నేను కింద పడుకోండి, నియమాలు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి అంటే మీకు నచ్చుతుందేమో. సో అందరు కాదు, కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు నేను చెప్పేవి కొంచెం నచ్చట్లే అన్నమాట. మీరేంటి ఇలా చెప్తున్నారు, ఫాలో అవ్వద్దు అని చెప్తున్నారు ఏంటి ఇట్లా అంటున్నారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి దయచేసి. సో మరొక వీడియోలో మీ ముందుంటాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.